దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఇంతవరకు దేవుని మనం హృదయపూర్వకంగా ఆరాధించాము, ఆయన సన్నిధిని అనుభవించాము. ఈ ప్రాముఖ్యమైన సమయములో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఈ దినము వాక్య ధ్యానాంశము నిమిత్తము దేవుని ప్రజలు ఉండవలసిన తీరు, లేదంటే దేవుని ప్రజలు ఎలాగ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా స్పష్టంగా చెబుతాడు, నేను కోరుకున్న నా ప్రజలు ఈ విధంగా ఉండాలని ఒక 4 లక్షణాలు ప్రజలలో కోరుకుంటున్నాడు దేవుడు. వాటిని క్లుప్తముగా మనము ధ్యానం చేసినట్లయితే, అందరూ కూడా మన బైబిల్ గ్రంథాలను తెలిసినట్లయితే, దినవృత్తాంతముల 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము మనం చదువుదాం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని,
మొట్టమొదటగా చూడండి, తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి
ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల
తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
వారి దేశమును స్వస్థపరచుదును. చాలు. చదవబడిన లేఖనములో దేవుడు ఏమంటున్నాడు? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల. ఇక్కడ షరతులు పెడుతున్నాడు. 4 షరతులు ఇక్కడ కనబడుతున్నాయి. ఒకటి, తగ్గించుకోవాలి మనల్ని మనము. రెండవది, ఆయనకు ప్రార్థన చేయాలి. మూడవదిగా మనము ఆయనను వెదకాలి. నాలుగవదిగా ఏమనుంది? చెడు మార్గములు విడిచిపెట్టాలి. వీటన్నిటిని చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? నేను వారి ప్రార్థనను వింటాను. మొట్టమొదటగా 4 షరతులకు ఒక వ్యక్తి ఎప్పుడైతే లోబడతాడో అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? వారి ప్రార్థనను నేను వింటాను, వారి పాపమును క్షమిస్తాను, వారిని వారి దేశమును స్వస్థపరుస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఒక షరతు ఇక్కడ కనబడుతున్నాయి. 4 షరతులకు ఒక వ్యక్తి ఒప్పుకొని దాని ప్రకారం జీవిస్తే ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు, ఖచ్చితంగా ఆయన మన పాపములను క్షమిస్తాడు, ఖచ్చితంగా మనలను, మన కుటుంబాలను, మన దేశము మీద ఉన్న తెగులు, మన కుటుంబంలో ఉన్న రోగాలు, వీటన్నిటినీ స్వస్థపరుస్తాడు. నా దేవుని ప్రజలారా, దేవుని ప్రజలుగా మన ఉండవలసినవి ఏమిటంటే, ఒకటి, దేవుడిచ్చిన 4 షరతులను మనం పాటించాలి.
రెండవదిగా 3 దేవుని యొక్క నిబంధనలు లేదంటే వాగ్దానాలను మనము పొందుకున్నట్లుగా జీవించాలి. మూడవదిగా దేవుని మందిరము మనకు కావాలి. ఆమేన్, హల్లెలూయా. 4 షరతుల ప్రకారం మనము జీవించాలంటే దేవుని మందిరము ఒక వ్యక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఆ దినాలలో మనము చూసినట్లయితే సొలొమోను రాజు మందిరమును కడతాడు దేవుని కొరకు. అతి సుందరమైన బంగారు పూత చేయబడిన మందిరాన్ని కడతాడు. ఎందుకంటే దావీదు రాజు ఎన్నో యుద్ధాలు చేసి రక్తాన్ని ఒలికించి అనేకులను సంహరించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి అపవిత్రమైన చేతులతో నా మందిరం కట్టబడడం నాకు ఇష్టం లేదు దావీదు, నీ కుమారుడైన సొలొమోను నాకు మందిరం కట్టాలన్నప్పుడు సొలొమోను రాజు మంచిగా దేవునికి ఒక మందిరాన్ని కట్టిన తర్వాత యాజకులను పిలిపించిన తర్వాత ఆ మందిరాన్ని ప్రతిష్ఠించి అక్కడ దేవుని స్తుతించి నిత్యము ప్రార్థనలు జరగాలని ఆయన ఆశించిన తర్వాత మొట్టమొదటగా సొలొమోను రాజు ప్రార్థన చేస్తాడు. ప్రభువా, ఈ స్థలమందు చేయబడే ప్రతి ప్రార్థనకు మీరు జవాబు దయచేయండి. అది ఏ సమస్య అయినా కానీ నీ ప్రజలు నీ మందిరంలోకి వచ్చి వారు ప్రార్థన చేస్తున్న ప్రతి క్షణము మీరు వారి ప్రార్థన విని నిశ్చయముగా వారిని స్వస్థపరచండి, విడిపించండి, వారి దేశమును స్వస్థపరచండి, మాకు శాంతి సమాధానములు దయచేయండి, మా శత్రువుల నుండి మమ్మల్ని తప్పించండి అని రకరకాలుగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు సొలొమోను రాజుతో ఆ రాత్రి కాలములో ప్రత్యక్షమై చెబుతున్న మాట ఏమిటంటే, సొలొమోను చేసిన ప్రార్థన అంతా కూడా నేను విన్నాను, బాగానే ఉంది. అయితే నీ ప్రార్థన, ఈ జనులు చేసే ప్రార్థన విని మీకు నేను తోడుగా ఉండాలంటే 4 షరతుల ప్రకారం మీరు జీవించాలి, ప్రజలు జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. 4 షరతులు ఒక వ్యక్తి జీవితంలో దేవుడు కోరుకుంటున్నాడు. ఏ తండ్రి అయినా కూడా తన కుమారుడు తనకు ఇష్టం వచ్చినట్లు లేదంటే తనలో ఉన్న సుగుణములను, మంచి గుణాలను వారు కూడా ఉనికిపుచ్చుకొని ఆ ప్రకారము జీవించడము ఏ తండ్రికైనా ఇష్టము. ఒక తండ్రి మంచిగా బ్రతికి మంచి పేరు ప్రఖ్యాతులు, ఆస్తి, ఐశ్వర్యము, ఘనత సమస్తమును సంపాదించుకున్న తర్వాత తన కుమారుడు వ్యర్థమైపోయి లోకంలో పాపములో చెడిపోతూ ఉంటే ఆ కుమారుడిని చూసి తండ్రి సంతోషించాడు. అలాగుననే పరమ తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన తన బిడ్డలు, తన వారసులైన వారు కూడా ఇలాగ ఉండాలి అని ఒక 4 షరతులు మనకు దేవుడు ఇస్తున్నాడు. వీటిని బట్టి మనం ఎప్పుడైతే జీవిస్తామో, వీటి ప్రకారము జీవిస్తామో దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు, మనల్ని స్వస్థపరుస్తాడు, ఇంకా ఆయన మన పాపములను క్షమిస్తాడు. మొట్టమొదటి విషయం మనం గమనించాం కదా, మీరు తమ్మును తాము తగ్గించుకొనవలెను అని ఒక షరతు పెడుతున్నాడు దేవుడు. మానవుడు ఎప్పుడు కూడా దేవుని దగ్గర, దేవుని ఎదుట తనను తాను తగ్గించుకొని జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. క్రైస్తవుని యొక్క జీవితంలో మొట్టమొదటగా ఎప్పుడైనా ఒక వ్యక్తిని ఒక అన్యుడు చూసినప్పుడు క్రైస్తవుని అతనిలో కనపడవలసినది ఏమిటి తెలుసా? తగ్గింపు స్వభావము.
ఆ వ్యక్తి నిజముగా దేవుని బిడ్డ క్రైస్తవుడని ఎప్పుడు చెప్తాడంటే, ఆ వ్యక్తిలో తగ్గింపు స్వభావం కనిపెట్టినప్పుడు అన్యజనులు నిజముగా వీరు క్రీస్తుకు కలిగిన మనస్సు కలిగిన వారుగా ఉన్నారు. వీరి మాటలో హెచ్చు స్వభావము కనపడలేదు, వీరి నడకలో కావచ్చు, వీరి యొక్క ప్రవర్తనలో కావచ్చు, ఎక్కడ కూడా గర్వంగా ప్రవర్తించడం లేదు. ఎక్కడ కూడా వారికి ఉన్న దాన్ని బట్టి వారు హెచ్చించుకునే స్వభావం కనపడలేదు. నిజముగా వీరు క్రైస్తవులని దేవుని ప్రజలను చూసినప్పుడు దేవుని నామమునకు ఘనత రావాలి, ఆ విధముగా ఉండాలనే దేవుడు కోరుతున్నాడు. మొట్టమొదటగా మనము తగ్గింపు కలిగి జీవించాల్సింది దేవుని ఎదుట తగ్గింపు కలిగి జీవించాలి. ఆ దినాలలో మనము చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయంలో మొదటి నుండి కొన్ని వచనాల్లో మనం చూస్తే పరిసయ్యుడు సుంకరి ప్రార్థన మనకు కనబడుతుంది. ఇద్దరు వ్యక్తులు దేవాలయంకి వెళ్ళారు. మందిరంకి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. వారిలో మొదటి వాడు పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటున్నాడు, వాడు భక్తిపరుడు, వాడు పరిశుద్ధుడు, వాడు ధర్మశాస్త్రం అంతా కూడా తెలిసి దాని ప్రకారం జీవిస్తున్నవాడు. వాడు అంటున్నాడు, ఎలాగంటున్నాడు అంటే, పరిసయ్యుడు హృదయం నిండా డంబము, హృదయం నిండా గర్వము, హెచ్చు స్వభావము, నాకే అన్ని తెలుసు అనుకొని ఈ పరిసయ్యుడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమని ప్రారంభిస్తున్నాడంటే, దేవా, నేను చోరులను వ్యభిచారులను అన్యాయస్తులైన ఇతర మనుష్యులైన కాక, ఈ పక్కన ఉన్న సుంకరి వలెను కాక, నేను ఎంతో న్యాయముగా యథార్థముగా పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నాను.
అన్యాయ ఈ సుంకరి నీతి
వారమునకు 2 సార్లు నేను ఉపవాసం ఉంటున్నాను. నా సంపాదన అంతటిలో కూడా 10వ వంతు చెల్లిస్తున్నాను అని తనలో తనను ప్రార్థిస్తున్నాడు.
10వ వంతు చెల్లించు అని తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే రెండవ వాడు సుంకరి. సుంకరి ఈ పరిసయ్యుడంత భక్తిపరుడు కాదు, పరిసయ్యుడంత పరిశుద్ధుడు కాదు, పరిసయ్యుడంత ధర్మశాస్త్ర జ్ఞానము కలిగిన వాడు కాదు. అయితే ఈ సుంకరి ఏం చేస్తున్నాడంటే దూరముగా నిలుచుకొని ఏమంటున్నాడు?
దూరముగా నిలిచి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
పలికెను.
చాలు. రెండు ప్రార్థనలు ఇక్కడ కనబడుతున్నాయి. ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఎదట ప్రార్థన చేస్తున్నారు, ఎవరికి ప్రార్థన చేస్తున్నారంటే దేవుని మందిరములో ఉన్నారు మొట్టమొదటగా. రెండవది దేవునికే ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు దేవుడు నేను కోరుకున్న నా ప్రజలు తమ్మును తాము తగ్గించుకోవాలంటున్నాడంటే, ఏ వ్యక్తి జీవితంలో అయినా కానీ ఒక మంచి లక్షణము సుగుణము ప్రారంభించబడాలి, ఒక తగ్గింపు స్వభావము కావాలంటే అది తన దేవుని ఎదుట అతడు మొట్టమొదటగా కనపరచాలి. ఇప్పుడు ఈ పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. ఒకడు ఏమో తనను తాను హెచ్చించుకొని ప్రార్థన చేస్తున్నాడు, ఇంకొకడు దేవుని దగ్గరికి సమీపించడానికి కూడా ఇష్టము లేక ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు విలపిస్తూ తన్ను తాను తగ్గించుకొని, అయ్యా నేను పాపిని అని తన పరిశుద్ధత తన నీతి క్రియలన్నీ కూడా దేవుని ఎదుట మురికి గుడ్డతో సమానమని గ్రహించిన వాడై వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని కరుణ కొరకు, దేవుని యొక్క దయ కొరకు వేడుకున్నాడు. వీరిద్దరిలో పరిసయ్యుడు పరిశుద్ధుడు, జ్ఞానము కలిగిన వాడు, సకల విద్య తెలిసిన వాడు. అయితే వాడనుకున్నాడు, నేను వారమునకు 2 సార్లు ఉపవాసము, నేను దశమ భాగం ఇస్తున్నాను, ప్రతి ప్రార్థనకు నేను అటెండ్ అవుతున్నాను, నేను పరిశుద్ధునిగా నీతిమంతుడిగా ఎంచబడతాను అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఈ పరిశుద్ధుడైన ఈ పరిసయ్యుని పక్కన పెట్టి సుంకరి పాపిని దేవుడు ఏమంటున్నాడంటే నీతిమంతునిగా తీర్చాడంట. నా దేవుని ప్రజలారా, ఎవరి ఎదుట మనం ఉన్నాము, ఎక్కడ మనం ఉంటున్నాము, మన చర్యలను గమనిస్తున్నవాడు ఎవడు అని జ్ఞానము కలిగి ప్రవర్తించే వారముగా ఉండాలి. క్రైస్తవులము మనము దేవుని ఎదుట తగ్గించుకోవాలి. దేవుడు మన మీద కరుణ, జాలి, దయ చూపాలంటే తగ్గింపు హృదయం మనకు కావాలి. అడుక్కుండేవారు, భిక్షాటన చేసుకుంటే వచ్చేవారు మరి ఎలాగ మనల్ని వేడుకుంటారు? వారి మీద మనకు జాలి దయ కనుగొన్నట్లుగా గోజాడుకుంటారు. అమ్మా ఒక రూపాయి, లేదంటే అయ్యా ఒక రూపాయి డబ్బులు ఇవ్వండి, ఆకలిగా ఉన్నది, ఏమి తినలేదు అని వారి మీద మన జాలి దయ కనికరం పుట్టినట్లుగా వారు భిక్షాటన చేస్తారు. అదే భిక్షగాడు వచ్చి గర్వముగా ప్రవర్తించి మన దగ్గర కొట్లాడినట్లు మాట్లాడితే మనం ఇస్తామా? ఇవ్వం. దేవుని ఎదుట కూడా మనము మానవులము, మనల్ని మనము తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడే దేవుడు మన ప్రార్థన వింటాడు. పరిసయ్యుని పక్కనకి త్రోసేశాడు, సుంకరిని నీతిమంతుడిగా మార్చబడ్డాడు. 14 వచనంలో ఏమని ఉంటుందంటే, తమ్మును తాము హెచ్చించుకునివాడు తగ్గించబడును, తమ్మును తాము తగ్గించుకునివాడు హెచ్చించబడును.
తన్ను తాను తగ్గించు హెచ్చింపబడును.
హల్లెలూయా. చూడండి, మన జీవితంలో మనము చేయవలసినది ఒకటే ఒక క్రియ. మనము మనల్ని తగ్గించుకుంటే హెచ్చించే పని దేవునిది. హల్లెలూయా. అదే నువ్వు 10 మందిలో ఏం చేసుకుంటావు, నిన్ను నీవు హెచ్చించుకున్నావంటే దేవుని పని ఏంటి తెలుసా? మన జీవితంలో మనల్ని తగ్గిస్తూ వస్తాడు. నువ్వు ఎంతైనా హెచ్చించుకో, ఆయన నిన్ను తగ్గిస్తూ తొక్కుతూ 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 వస్తాడు. అర్థమైందా? దేవుడు తన క్రియ మన జీవితంలో జరిగించాలంటే మనము తగ్గించుకుంటూనే ఉండాలి. ఎదిగే కొలది ఏం చేయాలి? మనము ఒదిగేది నేర్చుకోవాలా. ఎంత ఎత్తుకెదినా కానీ ఒదిగే స్థితి రావాలి. ఈ లోకములో ఒక రాజు కావచ్చు, ఒక ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఒక ప్రెసిడెంట్ కావచ్చు, ఒక సీఎం కావచ్చు, ఇతను ఉన్నత స్థానానికి వెళ్ళి నాకు అధికారం ఉంది, రాజ్యాధికారం అంతా నాదే అని తన తల్లిని కానీ తన తండ్రిని కానీ శాసించే పరిస్థితికి ఎవరు రారు. అవునా? నేను నీ కొడుకును, రాజును, నన్ను రాజా అని పిలుసు అంటారా? లేదంటే సారాని పిలుచమని అడుగుతారా తల్లిదండ్రులని?
అలాగునే మనము కూడా ఎంత ఎదిగినా కానీ మన దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకునేది నేర్చుకోవాలి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ప్రార్థన విషయంలో తగ్గింపు కలిగి ఉంటే దేవుడు మన స్థితిని మారుస్తాడు. ఎంత తగ్గించుకుంటే అంత ఉన్నతమైన స్థానానికి ఎక్కిస్తాడు. ఒకవేళ మనం 10 మందిలో గొప్పగా కనపడాలని మనల్ని మనం హెచ్చించుకుంటే ఆయనే వారి ముందర మనల్ని తగ్గిస్తాడు. చాలామంది జీవితాలలో మునుపు మొదట ఆత్మీయ జీవితంలో ఉన్న రక్షించబడిన దినాలలో ఉన్న తగ్గింపు రాను రాను కనపడడం లేదు, హెచ్చు స్వభావం కనబడుతుంది. అయితే నా దేవుని ప్రజలారా, ఎప్పుడైతే నీ జీవితంలో హెచ్చు స్వభావం కనబడుతుందో ప్రతిసారి లూకా సువార్త 18వ అధ్యాయము 1 నుండి 14 వచనాలు జ్ఞాపకంలో పెట్టుకోండి. నీవు దేవుని నుండి త్రోసివేయబడతావేమో జాగ్రత్త పడు. దేవుని నుండి నువ్వు గెంటి వేయబడతావేమో జాగ్రత్త పడు. ఆయన నిన్ను విసర్జిస్తాడేమో జాగ్రత్త పడు. ఒక వ్యక్తి జీవితంలో భక్తి కాదు దేవుడు చూసేది, పరిశుద్ధత కాదు దేవుడు చూసేది. అంతకన్నా ముందు తన స్వభావము లక్షణం ఏమైనది, తగ్గింపు ఉన్నదా లేదా అని దేవుడు గ్రహిస్తారు. అయితే రాను రాను ప్రజలు ఏమైపోతున్నారు? దేవుడే అంటాడు, ఈ ప్రజలు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు అంటున్నాడు. చూడండి, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనములో చూడండి.
యెహోవా మాటలాడుచున్నాడు.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము,
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. చూడండి, దేవుడు ఒక వ్యక్తి, ఒక మనిషిని బట్టి ఈ మాట అంటే ఎంత బాధాకరము. హృదయములో ఉన్న వేదనంతా కూడా దేవుడు బయటికి చెబుతూ ఉన్నాడు. ఆకాశముతో అంటున్నాడు, భూమితో అంటున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను, గొప్ప స్థానంలో నిలబెట్టాను. వారికి ఇల్లు కావాలంటే ఇల్లు ఇచ్చాను, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం ఇచ్చాను, వాహనం కావాలంటే వాహనం ఇచ్చాను, వస్త్రము కావాలంటే వస్త్రం ఇచ్చాను, ఆహారము కావాలంటే ఆహారం ఇచ్చాను, శత్రువుల చేతిలో పడకుండా వారిని కాపాడుతూ వచ్చాను. అయితే వారేం చేశారు? ఇప్పుడు నా మీద తిరుగుబడి ఉన్నారు. నా దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరూ స్వపరీక్ష చేసుకునే వారముగా ఉండాలి. ఒకవేళ ఈ మాట నన్ను బట్టి దేవుడు హృదయంలో బాధపడుతున్నాడేమో, రక్షించబడిన మొదటి దినములో కనబరుచిన తగ్గింపు స్వభావము ఈ దినము నాలో కనబడలేదేమో పరీక్షించుకోవాలి. ఆ మొదటి దినములో ఎంత తగ్గింపు ఉన్నది, ఈ దినాన దేవుడు నన్ను ఆశీర్వదించబడిన తరువాత దేనిని బట్టి నేను ఆశీర్వదించబడ్డానో దానిని బట్టి అతిశయిస్తున్నానా, హెచ్చించుకుంటున్నానా, తగ్గింపు జీవితాన్ని పోగొట్టుకున్నానా అని పరీక్షించుకోవాలి. ఎందుకు నా దేవుడు మనల్ని తగ్గించుకోమంటున్నాడంటే, ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి దిగి రావలసిన సమయములో ఆయన తండ్రితో మహిమలో పరలోకములో ఆయన మహిమలో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తనను తాను నరరూపిగా రిక్తునిగా సిలువ మరణము పొందునంతగా తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చాడు. ఉన్నతమైన స్థానము, ఉన్నతమైన అధికారము పొందుకున్నవాడు చిన్న స్థానానికి రావాలంటే ప్రమోషన్ ఇవ్వకుండా క్రింది స్థానానికి వెళ్ళాలంటే ఎంత బాధపడతారు? అలాంటి దైవ కుమారుడైన యేసయ్యనే ఈ భూలోకానికి దీనునిగా దరిద్రునిగా వచ్చాడు. తగ్గింపుకు మాదిరి మన యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకే మనము కూడా తగ్గించుకోవాలి. తర్వాత యేసయ్య జీవితం మనం చూస్తే ఆయన ఎక్కడ కూడా నేను దేవుణ్ణి కదా అనే గర్వము ఆయనలో కనపడలేదు. ఆయన బీదల దగ్గరికి వెళ్ళాడు, భయంకరమైన కుష్టు వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్ళాడు, పాపాత్ముల దగ్గరికి వెళ్ళాడు, చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళాడు, ఇంకా అనేక ప్రాంతాలలో ప్రతి వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడు. మనకున్నట్లుగా తారతమ్యాలు యేసయ్యకు లేవు. నేటి దినాలలో కొద్దిగా కొంచెం మందికి కలిగితే బీదవారిని పక్కన పెట్టేస్తాం, తగ్గింపు లేదు. కొద్దిగా మనకు కలిగితే డబ్బు లేని వారిని పక్కన పెట్టేస్తాం, తగ్గింపు లేదు. ఆ దినాన నా పరిస్థితి ఇలాగనే ఉన్నది కదా అని ఆలోచన చేసే గ్రహింపు శక్తి లేదు. ఆశీర్వదించబడ్డాను అని ఇతరులను తృణీకరించే వారముగా ఉంటాం. అయితే యేసయ్య ఏం చేశాడు తెలుసా? ఈ భూలోకానికి వచ్చి శిష్యుల పాదాలను పట్టుకొని వారి పాదాలు కడిగి తుడిచాడంట. ఇది గొప్ప మాదిరి మనకు. ఒక లోక రక్షకుడే, సృష్టికర్తనే మనిషి మానవుల యొక్క పాదాలు పట్టుకున్నాడు. వారు కూడా ఏ గొప్పవారు కాదు, వారు పామరులు, విద్య లేదు, జ్ఞానము లేదు, చేపలు పట్టుకునేవారు. వారి పాదాలను పట్టుకొని యేసయ్యని అంత తగ్గించుకుంటే క్రైస్తవుడా, దేవుని బిడ్డ, దేనిని బట్టి అంతగా హెచ్చు స్వభావం కలిగి ఉన్నావు? ఎందుకు నీలో తగ్గింపు స్వభావం లేదు? నా దేవుడు ఈ దినాన మాట్లాడుతున్నాడు, నాకు కలిగిన తగ్గింపు మనస్సు నీకు లేకపోయిందని దేవుడు ఎంతగానో నిన్ను బట్టి బాధపడుతున్నాడు. మనస్సు మార్చుకుందాం. ఒకవేళ మనల్ని మనం తగ్గించుకోకపోతే ఏమవుతుందంటే, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్రలో మనం చూస్తే ప్రజలను పక్కన పెట్టినట్లయితే రాజులు వారు స్థిరపడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత వారు హృదయమున మదించి గర్వించి పతనమైరి అని స్పష్టంగా లేఖనంలో ఒక మాట ఉంటుంది. దేవుని ప్రజలను పరిపాలిస్తున్న రాజులు వారు స్థిరపడిన తరువాత హెచ్చు స్వభావం కనపరిచారు దేవుని ఎదుట. దానిని బట్టి ప్రజలను విగ్రహారాధన వైపు మళ్లించారు. దానిని బట్టి ప్రజలను తప్పు త్రోవలో నడిపించినప్పుడు దేవుని ఉగ్రత రాజులు కుటుంబాల మీదకి రావలసి ఉండగా వారేం చేశారు తెలుసా? హెచ్చరించబడి తమ హృదయములో తమను తాము తగ్గించుకున్నారు అనే లేఖనంలో స్పష్టంగా ఉంటుంది. తమను తాము తగ్గించుకున్నప్పుడు ఏం చేశాడంటే దేవుడు తాను చేయుదనన్న కీడు చెయ్యక పశ్చాత్తాపపడి వారి మీదకి ఆ సమయంలో ఉగ్రత రానికుండా క్షమించాడు. తప్పించుకున్నారు, రాజులే తప్పించుకున్నారు. గర్వించిన నెబుకద్నెజరుకు దేవుడు గడ్డి పెట్టాడని లేఖనంలో చదువుతూనే ఉంటాం. వాక్యమంతా తెలుసు. అయినప్పటికీ ఎందుకో హెచ్చు స్వభావం వస్తుంది. ఎందుకు? డబ్బును బట్టి హెచ్చు స్వభావము, హోదాను బట్టి హెచ్చు స్వభావము, ఉద్యోగాన్ని బట్టి హెచ్చు స్వభావము, కులమును బట్టి హెచ్చు స్వభావము, అందమును బట్టి హెచ్చు స్వభావము, తమకున్న బలగమును బట్టి హెచ్చు స్వభావము, తనకున్న ఫ్రెండ్స్ను బట్టి హెచ్చు స్వభావము, తాను కలిగి ఉన్న లైఫ్ స్టైల్ని బట్టి హెచ్చు స్వభావము. అయితే నా దేవుని ప్రజలారా, ఇవన్నీ కూడా ఒక్క దినానే నీకు పోతే, నీవు కోల్పోతే ఏంటి నీ పరిస్థితి? మనుష్యుల దృష్టిలో ఒక ముద్ర వేయబడ్డావు. ఏమని? పలానా వ్యక్తి గర్విష్ఠుడైన మనిషి అని ఒక ముద్ర వేయబడ్డావు. ఆ క్షణములో నువ్వు దేవుని చేత శిక్షించబడి, లేదంటే నీకున్నదంతా కోల్పోతే ప్రజలు ఏమంటారు? గర్వపడ్డాడు, దేవుడు గడ్డి తినిపించాడని ప్రతి ఒక్కరూ మనల్ని చూసి హేళన చేస్తారు. ఏ వ్యక్తి మనల్ని బట్టి వాడు జాలి చూపారు, అయ్యో బాగా బ్రతికిన వాడు, మంచి పేరు సాక్ష్యము కలిగిన వాడు, 10 మందికి సహాయము చేసిన వారు, 10 మందిలో కలిసేవాడని ఎవ్వరూ కూడా ఆ వ్యక్తిని బట్టి సాక్ష్యం చెప్పడు. ఎందుకు? తనకు కలిగిన దాన్ని బట్టి తగ్గించుకోకుండా హెచ్చించు స్వభావం, గర్వాన్ని చూపించాడు. అది నా రాజులు కూడా అలాగే ప్రవర్తిస్తే దేవుడు వారు తగ్గించుకున్నప్పుడు వారి యొక్క సమయములు ఉగ్రత రానికోకుండా తప్పించాడు. ముగ్గురు విషయాలు చెబుతాను, రాసుకుని నాకు సమయం లేదు. మొట్టమొదటగా రెహబాము రాజు. రెహబాము రాజు మీదకి ఉగ్రత రావలసి ఉండగా తన్ను తాను తగ్గించుకున్నప్పుడు దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్నాడు. దినవృత్తాంతముల 2వ గ్రంథము 12వ అధ్యాయము 6-7 వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. రెండవదిగా ఇశ్రాయేలు రాజైన మనష్షే విషయంలో కూడా ఉగ్రత రావలసి ఉండగా తన్ను తాను తగ్గించుకున్నాడు దేవుని ఎదుట. దినవృత్తాంతముల 2వ గ్రంథం 33వ అధ్యాయము 12-13 వచనాల్లో మనం చూడవచ్చు. మూడవదిగా హిజ్కియా రాజు, ఈయన మీద కూడా దేవుని ఉగ్రత రావలసి ఉండగా తన్ను తాను తగ్గించుకున్నప్పుడు ఉగ్రత తప్పించుకున్నాడు. ఇదే దినవృత్తాంతముల 2వ గ్రంథం 32వ అధ్యాయము 24 నుండి 26 వచనాలలో రాజులు తగ్గించుకొని తమను తాము దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్నారు. ఇక మనము సాధారణమైన వ్యక్తుల జీవితాల్లోకి వస్తే బైబిల్లో చాలా మంది భక్తులు ఉన్నారు. ఈ భక్తులు దేవునికి ఇష్టానుసారమైన బ్రతికిన వారే. వీరి జీవితంలో ఎందుకు ఆశీర్వదించబడ్డారు, ఎందుకు దీవించబడ్డారంటే తమలో ఉన్న తగ్గింపు స్వభావాన్ని బట్టే. వినండి, మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడాలి, దీవించబడాలంటే దేవుడు నీలో మొట్టమొదటగా చూసేది తగ్గింపు స్వభావం.
నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకోకపోతే ఏ వ్యక్తిని కూడా దేవుడు ఏ క్షణాన ఏ కోశాన కూడా ఆశీర్వదించాడు. మొట్టమొదటగా నీ జీవితంలో తగ్గింపు కావాలి. ఆ దినాలలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఎందుకు అంతగా ఆశీర్వదించబడ్డారు తెలుసా? ఆ మాటలు చూడండి, ఆది కాండము 18వ అధ్యాయము 27వ వచనం మనం గమనిద్దాం.
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైనా
ఇదిగో ధూళియు బూడిదను అయినా
నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను.
నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. చూడండి, అబ్రహాము ఎవరు? అబ్రహాము మూల పురుషుడు, పితరుడు, విశ్వాసులకు తండ్రి. ఈ అబ్రహాం ఎందుకు ఆశీర్వదించబడ్డాడు? మనందరిలో మేము ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాం అనే ఒక ప్రశ్న ఉంటుంది కదా. దానికి సూటి అయిన సరైన సమాధానం చెప్తున్నాను వాక్యపు వెలుగులోంచి. అబ్రహాము ధూళి బూడిదనా? అబ్రహాము నా స్నేహితుడు అంటాడు దేవుడు. అబ్రహాము స్నేహితుడంట దేవునికి. అబ్రహాము దేవునికి ఇష్టంగా ఉన్నాడు కాబట్టే బయటకు పిలుచుకొని వచ్చాడు. నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ వయసులో నీకు పిల్లలు పుట్టరు, అయినప్పటికీ నేను అద్భుతం చేస్తాడు. నీ వలన జనములు, వంశాలు, దేశాలు ఆశీర్వదించబడతాయి. నీ గర్భముల నుండి వచ్చేవాడు వాగ్దాన పుత్రుడు, ఆకాశ నక్షత్రములుగా సముద్ర తీరమందున ఇసుక రేణువులు లేరే నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. ఇలాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గరకు వచ్చే సమయంలో ధూళి బూడిదనైనా నేను తెగిస్తున్నానయ్యా నీతో మాట్లాడడానికి అంటున్నాడు. మనము ఎలాగ దేవుని సన్నిధిలోకి వస్తున్నాం? నువ్వు ఎంత పరిశుద్ధుడమైనా కానీ, నువ్వు ఎంత ఉన్నతమైన హోదాలో ఉన్నా కానీ, నువ్వు దేవుని సన్నిధికి వచ్చేసరికి ధూళిని బూడిదననే మాట మర్చిపోవద్దు. నువ్వు పాపివి ఒక దినాన దేవుని యొక్క కరుణ ద్వారా రక్షించబడి క్షమించబడి నేటి దినాన పరిశుద్ధునివి, నీతిమంతునివి అయినప్పటికీ పాత స్థితిని మరచిపోకూడదు. ఏ వ్యక్తి అయితే తన పాత స్థితిని మర్చిపోతాడో ఆ వ్యక్తి ఆశీర్వదించబడలేడు. దేవుడు కోరేది ఏంటంటే తన పాత స్థితిని బట్టి కృతజ్ఞత కలిగిన వాడిని దేవుడు కోరుతున్నాడు. ఆ దినాలలో 10 మంది కుష్ఠరోగులు తమ దావన వారి ఇంటికి వెళ్తున్నప్పుడు త్రోవలో స్వస్థత పొందినప్పుడు 10 మందిలో ఒకడు మాత్రమే వెనక్కి వచ్చి అన్యజనుడు దేవుని స్తుతించాడు. అయ్యా, ఇన్ని దినాలు నేను కుటుంబానికి సమాజానికి దూరముగా ఊరి బయట ఎండ వాన గాలి లేదు వర్షము లేదు, అన్నిటికీ నేను భయంకరంగా అనుభవించాం. ఇక్కడ మానవ సంబంధాలు లేకుండా ఉన్నాం. అలాంటి ఎడారి జీవితాన్ని నువ్వు క్షమించి కరుణించి స్వస్థపరిచావు. నీకు స్తుతులు అని కృతజ్ఞతాస్తుతులు ఆయన సాగిలపడి దేవునికి చెల్లించాడు. అయితే మిగతా 9 మంది ఏం చేశారంటే కుటుంబాలను వెతుక్కుంటూ పరిగెత్తారు. అన్యజనునికి కృతజ్ఞత కలిగింది కానీ దేవుని బిడ్డలు, దేవుడు తెలిసిన వారు దేవుని దగ్గరికి కృతజ్ఞత చెల్లించడానికి రాలేదు. తమ పాత స్థితిని మర్చిపోయారు.
ఎండకు వానకు తడిసిన పరిస్థితిని మరిచిపోయాడు. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయన చేసిన మేలను మర్చిపోకూడదు. తలపోసుకోవాలి. తలపోసుకుని అయ్యా ఇన్ని కార్యాలు నువ్వు చేశావు, ఆయనను మహిమపరచాలి. ఘనపరిచిన తరువాత నీ స్థితిని దేవుని సన్నిధిలో విన్నవించుకోవాలి. ధూళి బూడిదనైనా నేను నీతో మాట్లాడడానికి తెగిస్తున్నాను అంటున్నాడు ఒక గొప్ప భక్తుడు. మన జీవితం ఏ పాటిది? అంత భక్తి కలిగి ఉన్నామా? అంత పరిశుద్ధత కలిగి ఉన్నామా? అయినప్పటికీ ఎందుకు హెచ్చు స్వభావము? నా దేవుని ప్రజలారా, మనము తగ్గించుకోవాలి. అబ్రహాము ధూళి బూడిద అంటున్నాడు. రెండవ వ్యక్తి మనం చూస్తే దావీదు ఏమంటున్నాడంటే సమూయేలు మొదటి గ్రంథము 24వ అధ్యాయము 14వ వచనం చదువుదాం.
ఇశ్రాయేలీయుల రాజు ఎవని పట్టుకొన బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏపాటి వానిని తరుముచున్నాడు? చచ్చిన కుక్కను గదా, మిన్నల్లిని గదా.
చూడండి, ఇక్కడ ఏమనుందంటే దావీదు గొప్ప మహారాజు అని మనం వింటాం. దావీదు మహారాజు ఏమంటున్నాడు అంటే, రాజు కాకముందే ఈ మాట అంటున్నాడు. సౌలు రాజు దావీదును చంపడానికి వెతుకుతూ తిరుగుతూ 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 ఉన్న సమయంలో ఒక దినాన అంటాడు, అయ్యా ఎలాంటి వాని కోసం నువ్వు రాజు పట్టుకున్న బయలుదేరి వస్తున్నాడు ఇశ్రాయేలు రాజు, నేనే పార్టీ వాడని? నేను చచ్చిన కుక్కను కదా, మిన్నలేని కదా. చచ్చిన కుక్క అంటే చచ్చిన కుక్కని ఎవరైనా దాన్ని కనీసము రోడ్డు మీద దాన్ని తీసి పక్కకి ఈడ్చి పక్కను కూడా వేయరు. అలాంటి వాడిని నేను అంటున్నాడు. ఈ వ్యక్తి జీవితంలో తాను అతిశయించదగిన క్రియ ఒకటి ఉన్నది. తనను తాను హెచ్చించుకోగలిగిన ఒక పరిస్థితి ఉంది. ఏంటి? గొప్ప హైట్ ఉన్న వ్యక్తి, అజానుబాహుడు, గొల్యాతును దెబ్బకు పడగొట్టాడు. అవునా కదా? ఎందుకు ఈ మాట అంటున్నాడు? నేను గొల్యాతునే పడగొట్టాను, నీ సైన్యము 40 రోజులు వాడిని ఏం చేసుకోలేకపోయింది, కనీసం కొంచెమైనా నీకు కృతజ్ఞత ఉందా? ఫిలిష్తీయుల చేతిలో నుండి సైన్యాన్ని నిన్ను తప్పించాను కదా అని అనలేదు. నేను చచ్చిన కుక్కనయ్యా రాజా, సౌలు రాజా, మిన్నలేనయ్యా, ఇలాంటి వాని కోసం మా చంపాలని నువ్వు వెతుక్కుంటూ పరిగెడుతున్నావు, నేను నీకేమైనా హాని చేసేవాడనా అని తనను తాను తగ్గించుకున్నాడండి. తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు దావీదును ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఈ వ్యక్తి ఒకటి తనకు చెయ్యి అందించిన, లేదంటే మనుషులకు కృతజ్ఞత కలిగి తగ్గింపులో ఉన్నాడు. రెండవదిగా దేవునికి తగ్గింపు స్వభావం కలిగిన వాడై ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఈ విధంగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. అందరు కూడా మోకరించి తలలుంచి విన్న వాక్య ప్రకారం మీ జీవితాలను సిద్ధము చేసుకుందాం.
వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడే, దర్శించినప్పుడే హృదయాలను తీర్మానం తీసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, మహిమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, మీ బిడ్డలైన వారు మీరు కోరుకునే విధముగా జీవించాలని 4 విషయాలు బయలుపరిచారు. అయ్యా, ఈ 4 షరతులకు మేము లోబడినప్పుడు మీరు మాకిచ్చే ఆశీర్వాదములు, వాగ్దానాలు ఏమై ఉన్నవో అయ్యా వాటిని మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడారు. పరిశుద్ధాత్మదేవా, అయ్యా నీ బిడ్డలు ఎవరైనా వ్యాధిగ్రస్తులంటే మీరు మీ రక్తము ద్వారా, మీ గాయపడిన హస్తము ద్వారా తాకి ముట్టి స్వస్థపరచండి. దురాత్మల చేత పీడించబడుచున్న వారు, చీకటి శక్తులు, అంధకార శక్తుల చేత పీడించబడుచున్న వారికి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నారు. గొప్ప కార్యాల వారి జీవితంలో జరిగించండి. సాతాను కట్టిన సంకెళ్లను, కట్లు మీరు విప్పమని ప్రార్థిస్తున్నారు. వెలుగు నీ బిడ్డల మీద ప్రకాశించునుగాక. అయ్యా, నీ బిడ్డలను ప్రభు మీరు రాకడ కొరకే సిద్ధము చేయమని, మీ చిత్తమైతే మీరు రాకడ ఆలస్యమైతే మరి ఒక దినములో మేమందరం కూడి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి నీ వాక్యము ధ్యానించే భాగ్యము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, దేవుడు మీతో మాట్లాడినట్లు మీరు గ్రహించినట్లయితే, అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండినట్లు ఈ వాక్యాన్ని షేర్ చేసి పరిచయం చేయవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని నిండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.